చిచి, పాడు తలుపులు, ఒక్క కన్నం కూడా లేదు చూద్దామంటే.
బాబుగా
వీళ్ళ
తలుపు తీరా,
తొందరగా తలుపు తీరా.
ఆ దొంగ చూపులేమిట్రా? ఇందాక నుంచి తలుపులు మాత్రం వినపట్లా, చెవుడేమో వచ్చిందా?
వినపడబట్టే కదండి తలుపు తీసాం.
ఈ చెమట్లేమిట్రా, కంగారు, నీ వాలకం, ఏమైందిరా నీకు?
ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఎక్సర్సైజ్.
నీకేనా బుద్ధి ఉందా? మిట్ట మధ్యాహ్నం ఎక్సర్సైజ్ ఏమిట్రా?
ఏమండి, వాడి పిచ్చి చూపులు పిచ్చి నవ్వులు చూస్తే నాకేమిటో భయంగా ఉంది.
నీకు భయంగా ఉంది, నాకు అనుమానంగా ఉంది. ఏమై ఎవరినైనా డాక్టర్ని పిలుచుకొస్తాను, ఇది పుచ్చుకో.
అక్క అక్క
వస్తున్నా.
రాహుకాలం రాకముందే మొదలుపెట్టు.
అలాగే, నువ్వు వెళ్ళు.
అరే జన, ఏమిటి భూమదులుతోంది? దూర జన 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 జన
జన జన జన.
పప్పీ. జన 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 జన. రా జన. ఇక బబ్బు, నేను బబ్బుంటా.
ఏక బావలేవలేదా?
లేదు, వీడు మనిషి ఎత్తుగా బండ. ఒక పిల్ల పాప లేరు, ఒక అచ్చట ముచ్చట లేదు. నా కర్మ, నేను చేసుకున్న పాపం.
వదిన గారు.
వదిన గారా?
అవును వదిన గారు, మీ బూర దెబ్బకు తట్టుకోలేక నేను పప్పి జనైపోయాం,
అంటే
జన జనైపోయాం వదిన గారు.
అమ్మో, ఎంత పని చేసావయ్యా!
కోప్పడకండి వదిన గారు, నేను మీ పప్పికి అన్యాయం చేయను. జనజనాన్ని మెళ్ళో తాళి కడతాను. ఆ తర్వాతే జనజన మీకు పిల్లలు పుట్టే జనన ఆలోచించాను.
ఏమిటిది?
దగ్గరికి రండి. జన జన జన.
ఓ కాఫీ తీసుకురా.
డ్రెస్ చూసి పెట్టరు అనుకుందాం. పోన్లే. No no, I am Balu. Tiffins
అక్కర్లేదు, టిఫిన్ చేసేసాను.
చేశారా? ఒక్కరే ఎలాగబ్బా?
ఎలా ఏంటి? నేనే.
అదేనండి, మీరు ఒక్కరే ఎలా చేశారా అని. సర్లే కానీ టిఫిన్ ఎలాగ అయిపోయింది, మరి డిన్నర్ పరిస్థితి ఏంటి?
డిన్నర్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
మీరు డిన్నర్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఆ డిన్నర్.
ఆ డిన్నరా? ఏం మాట్లాడుతున్నావు అసలు బుద్ధి లేకుండా?
బుద్ధి ఏముందండి ఇందులో? డిన్నర్ చేద్దాం అనుకున్నాను, అది అడిగాను. మీకు ఇష్టమైతే డిన్నర్ చేయండి, లేకపోతే లేదు. మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, మీలాంటి ఆంటీలు నాలాంటి కుర్రలతో డిన్నర్ చేయడానికి బాగా ఇష్టపడతారంటగా, అదే అడిగాను.
ఏంటి? ఏమండి?
మధ్యలో ఆయన ఎందుకండి?
ప్రసన్న, ఎవడు వీడు?
అమ్మో,
ఏంటి
వీడెవడో తనతో డిన్నర్ చేయమంటున్నాడండి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏలే సార్, నేను డిన్నర్ గురించి నాకు ఏలే సార్, అసలు
డిన్నర్ ఏంద్రా డిన్నరు? ఏం సంగతి రా, ఏం మాట్లాడుతున్నావు?
ఏం లేదు సార్, ఇందులో మాట్లాడటానికి మా ఫ్రెండ్స్ మరి మా వాళ్ళు యుఎస్ఏ అండి.
సీదా బోల్. యుఎస్ఏ ఏంద్రా, సీదా మాట్లాడు.
యుఎస్ఏ అంటే లేదండి, పోలీస్ స్టేషన్ ఎందుకంటే మధ్యలో.
పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, చక్కగా మాట్లాడు.
అయ్యో అలాగదండి, అసలు మీరు అర్థం చేసుకోవట్లే. అసలు అసలు ఆ ఆంటీని నేను ఆ టైప్ అనుకున్నా.
ఎంత ధైర్యం రా నీకు, నా పెళ్ళాన్ని పట్టుకొని ఆ టైప్ అంతా పకడు.
దరిద్రులారా, మీ మాటలు తగిన శాస్త్రం జరిగింది. మాకేం తెలుసు అది.
కిరమప్పో జింగి జారి కిరమప్ప అజ్జుల్లా గుజ్జుల్లా గుమాలకడి గుమ్మప్పో కిరమప్పో జింగి జారి.
ఒరే అప్రాచుడా,
అప్రాచుడు చప్రాచుడు అంటే డ్రైనేజ్ బద్దలైపోద్ది.
డ్రైనేజీనా? అంటే అదే ఒరే చూసావా ఎంత పొగరబోత్తనంతో మాట్లాడుతున్నాడు?
అదంతా మనకెందుకు వంకర శాస్త్రి, నువ్వు మర్యాద ఇచ్చి పుచ్చుకుంటేనేగా అతను మర్యాద ఇచ్చేది.
అబ్బబ్బ, ఏం చెప్పారండి బాబు.
చూడు బాబు, నువ్వు ఏరియా కొత్త అనుకుంటా.
ఆయ్ ఆయ్
ఆ కనిపించేదే మా ఇల్లు. పెరట్లో అరటి చెట్టు ఉండడం వల్ల దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయి. నువ్వు వెళ్ళి అక్కడ మందు కొట్టు.
అలాగే.
రేపు మాపో మా అమ్మాయిని చుట్టానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు.
ఇదిగో డ్రైనేజీ, వీళ్ళ ఇంటి ఎదురుగుండానే మన ఇల్లు, చిచి మా ఇల్లు, రెండిళ్ళకి కలిపి మందు కొట్టి టోటల్ గా ఓ పావలా తీసుకెళ్ళు.
పావలా ఎక్కువైపోద్ది.
పర్లేదు ఉంచుకో. ఇదిగో గవర్నమెంట్ ఇచ్చే మందు నీళ్లు కలిపి కొట్టే కుక్కవి, నీకు అంతకంటే ఎక్కువ ఎవరిస్తారా? ఏయ్
ఏ మందైనా సరే నీళ్లు కలిపి కొట్టడమని రివాజు. రా కొట్టనే కొట్టను.
ఒరే శంకరం, వాడు చెప్పే రెండో మందు ఏమిటో నీకు అర్థమైందా? ఊవను
అబ్బా వంకర శాస్త్రి, నువ్వు ఉండు
ఇస్తున్నావు.
బాబు. ఈ 5 రూపాయలు తీసుకుని ఇద్దరిలోనూ మందు కొట్టే.
అయ్యి బాబు, అయ్యి బాబు, అయ్యి బాబు, నమస్కారం బాబు.
ఒరే నీకేమన్నా బుద్ధి?
ఇదిగా నీలాగా పావలాలు అర్థం అయితే ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుందో చెప్పి తగలడొచ్చుగా.
ఏం జరుగుతుందా? ఇదిగా ఒకసారా ఇట్లా
మధ్యలో అతన్ని ఎందుకు పిలిచినట్టు?
ఒకసారి కింద చూడు. అదే మరి, వాడు నీలాగే పావులు అర్థం అవుతుంటాడు, కాలు అలాగైపోయింది. రేపటి నుంచి నీ కాలు కూడా బోదా ఫేస్ బోలియా.
నేను చంపేస్తా.
కిరమప్పో జింగి జారి కిరమప్ప అజ్జుల్ల గుజ్జుల్ల గుమ్మాలకడి గుమ్మప్పో కిరమప్పో. పాప, మీ ఓన్ ఫాదరు కొట్టమని ఆర్డర్ వేశారు. వాటర్ ఇస్తే కలిపి మిక్స్ తీసి కొట్టేస్తా.
ఈ ఇంగ్లీష్ వినలేకే మన దేశం వదిలిపెట్టిపోయి ఉంటారు తెల్లోళ్ళు. వాటర్ కావాలంట ఇవ్వు.
పాప, మీ నాన్నగారు పెళ్లి సంబంధాలకు వెళ్తున్నారు, ఈ అక్కకేనా?
ఈ అక్కకి కాదు, పెద్దక్కకి.
పెద్దక్క? అయితే ఈ లెక్క నీకు ఎంతమంది అక్కలు?
ముగ్గురు అక్కలు.
ముగ్గురు అక్కల. ఈవిడెన్నో అక్క?
ఈవిడ మా రెండో అక్క.
రెండో అక్క. అయితే నెంబర్ 2 అన్నమాట.
ఇదిగో, అనవసరపు వాగుడు మానేసి మందు కొట్టేసిపో, లేకపోతే ఏమవుతుందో తెలుసా?
ఏటన్నారు? అయ్యి బాబోయ్, ఏటన్నారు? అమ్మో, అయ్యి బాబోయ్ బాబోయ్ బాబోయ్.